ప్రజాస్వామ్యం కూడా చెప్తున్నంత గొప్పగా ఏమీ లేదు.
హ్మ్.
జిఎస్టీలు తగ్గించేసాం, సంకలు కొట్టుకోండి, సంబరాలు చేసుకోండి అన్నారు. కానీ ఒక పాల ప్యాకెట్కి కానీ ఒక నూనె ప్యాకెట్కి కానీ సామాన్యుడు మధ్యతరగతి వాళ్ళు ఉపయోగించే నిత్యావసరాలకి, ఆహార పదార్థాలకి, పచారీకి దేనికి పది పైసలు తగ్గలేదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏమంటారు, ఈ ఓల్డ్ స్టాక్ అండి, కొత్త వస్తే కొత్త అంటారు. దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు, అదుపు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రధానంగా అందరూ దొంగలే.
హ్మ్. హ్మ్.
అది
ప్రభుత్వాల పనితీరులు మీకేమైనా నచ్చాయా సార్? నిజంగా అవి అభూత కల్పనలానే ఉందా?
ప్రభుత్వాలు ప్రభుత్వాల పనితీరు. గతంలో పెన్షన్ తీసుకున్న వాళ్ళు, గత ప్రభుత్వం TDP హయాంలో ప్రభు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం పెన్షన్లు రద్దు చేసింది.
హ్మ్. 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 ఓకే.
మరి ఆ పెన్షన్ల గురించి ఎప్పుడైనా ఆలోచించారా?
హ్మ్.
మిమ్మల్ని నాలుగు వేలు పెన్షన్ కావాలని ఎవరన్నా అడిగారా?
హ్మ్. హ్మ్.
ఆ నాలుగు వేల పెన్షను మూడు నెలలు ముందు నుంచే కలిపి మీరు అధికారంలోకి వచ్చే నాలుగో నెలలో ఏడు వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
అలా ఇవ్వటం వల్ల ఏమవుద్ది?
హ్మ్.
భారం పెరుగుద్దా తగ్గుద్దా?
హ్మ్.
ఎవరు అడిగారు మిమ్మల్ని?
హ్మ్.